విషయంలో మాట్లాడినప్పుడు శివగారి రైటింగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే, అప్పటి వరకు మీరు కూడా ఆ టీంతోనే ఉన్నారు, ఆ వైలెంట్ యాక్టివిటీస్ చేయడంలోనే ఉన్నారు, కానీ ఆయన చెప్పినటువంటి ఒక్క డైలాగ్ చాలు మీలో ఆ మార్పు తీసుకొస్తుంది అనేది సో బ్యూటిఫుల్లీ రిటర్న్
అంటే దేవర ఫస్ట్ నుంచి కూడా మార్పుని కోరుకుంటున్నాడు Suma. It's not like Devara
చెప్పక ముందు కూడా
చెప్పక ముందు కూడా తను కొడుకు అడిగినప్పుడు, అయ్యా నాకు ప్రచారి మీ నాయన కదా మా తాత కథ చెబుతుంది, నాకు మా నాయన కథ చెప్పు, దేవర కథ చెప్పంటే చెప్పుకునేంత కథలు లేవురా అంటాడు.
Devara culture.
దేవర ఆల్రెడీ చాలా గిల్టీలో ఉన్నాడు. అంటే మనం ఎలాంటి సోల్జర్స్, మనం ఎలాంటి వీరులు, మనం ఫైనల్గా ఎంత నీచానికి దిగజారిపోయాం, మనం ఆఖరికి దొంగతనాలు చేసేస్తున్నామా అని. తను దొంగతనాలు చేస్తున్నాననే బాధపడుతున్నాడు. తనకు కూడా స్వతహాగా వాళ్ళు ఏం దొంగతనం చేస్తున్నారో తెలియదు తనకి. బట్ ఎప్పుడైతే తెలిసిందో తనకి కుమిలిపోయాడు. ఇంకా అది తెలియడంతో పాటు తన ఊరు ఏ తల్లికైతే తను దూరంగా పంపించేయాలి చదివించుకో అని చెప్పాడో ఆ తల్లి బిడ్డే చనిపోవడం ఇంకా హార్ట్ బ్రేక్ అయిపోయింది తనకి.
Correct correct.
అందుకే తను అంత స్టెప్ తీసేసుకున్నాడు.
Yeah
ఇంకా లేదు, మృగాలుగా మారిపోయాం, మనకి చెప్పినా కూడా వినట్లేదు మీరు, మృగాలుగా మారిపోయాం.
yeah
ఆయన హీరోయిక్ సీక్వెన్సెస్ అందరికీ ఇష్టమే కానీ because is a mass hero, అంత అగ్రెసివ్గా నాకు ఆయనలో ఉన్న ఎమోషన్స్ అయితే ఇష్టం.
yeah
బీయింగ్ డైరెక్టర్ కొడుకుతో చెప్పేది కానీ that's very excels.
yes.
నాకు ఆయన మీద నాకు ఆ పట్టు దొరికేది అప్పుడు. డాన్స్లు, ఫైట్లు, వార్నింగ్ సీన్లు, గొప్ప డైలాగులు చెప్పడం we know ఆయన చేసేస్తారని. బట్ ఆ కొడుకుతో చెప్పే సీన్లో ఆ పాజెస్ నిజంగా ఆయనకు గొప్ప కథ లేదేమో అన్నట్టుగా చెప్తారు ఆయన. తర్వాత ఆ తల్లి దగ్గరకు వచ్చి నీ కళ్ళలో చూసి చెప్పాల్సిన మాట నీ కాళ్ళ వైపు చూసి చెప్తున్నానమ్మా అంటే ఆ కళ్ళలో చూడలేడు. Only he can do.
Yeah.
Devara 2లో ఇంకో మంచి సీన్ ఉంటుంది, అది ఇప్పుడే చెప్పను నేను.
అంటే జస్ట్ అట్లా మమ్మల్ని అలా వదిలేస్తారనమాట విత్ ఫ్యూ క్వశ్చన్.
దేవరాదే మంచి ఎమోషనల్ సీన్ ఒకటి ఉంటుంది.
ఓహో, అదే మీకు ఇప్పుడు డ్యూయల్ రోల్స్ అనేది it is not a new thing. అయితే ఈ దేవరా సినిమాలో ఉండేటువంటి న్యూ థింగ్ ఏంటంటే ఆ రెండు క్యారెక్టర్స్ ఫేస్ టు ఫేస్ రాలేదు. అంటే దేవరా 2
వచ్చాయి కదా, కొడుకు తండ్రి ఉన్నారు కదా.
నో NTR NTR అది డ్యూయల్ రోల్ అలాగా. సో అది మంచి సీన్ ఉంది అంటే మేబీ మనము వెయిట్
నేను ఇద్దరు కలిసి వస్తున్నారని చెప్పలేదు, మంచి సీన్ దేవరకు ఉంది అని చెప్పాను
మంచి సీన్ దేవరకు ఉందని చెప్పారుగా, చాలు.
అంతే.
దేవరకు ఉందని చెప్తే వరకు ఎలాగో ఉంది.
ఒక మంచి ఎమోషనల్ సీన్ ఉంది, అది షూట్ చేసాం మేము, ఆ సీన్ బాగుంటుంది.
ఓకే ఓకే, ఇవన్నీ చెప్పి ఊరించేస్తున్నారు. టీజర్ రాకముందే ఒక టీజర్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దేవరా 2?
వచ్చేస్తుంది సుమా త్వరలోనే.
నెక్స్ట్
నేను ఫస్ట్ అయితే ఆయనకి ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఆగస్ట్లోనే ఎప్పుడో చెప్పాను, ఆగస్ట్లోనే శివ అస్సలు సెప్టెంబర్ 27 రిలీజు, ఒక నెల నరనాళ్ళు కనిపించొద్దు నాకు, నేను నిన్ను చూడను, నువ్వు నన్ను చూసుకోవద్దు, మనం కలవద్దు అసలు, మనం కలిసినా హాయ్ బాయ్ చెప్పుకుందాం, సరదాగా నవ్వుకుందాం, టిఫిన్ కాఫీ ఏదో తాగుదాం, అంతవరకే.
సినిమా గురించి మాట్లాడు.
అసలు సినిమా గురించి దేవర గురించి మాట్లాడదు, because 2 years was and చాలా హెల్ ఆఫ్ అ జర్నీ.
అందులోనే ఉన్నాం అందరం.
అదే.
పొద్దున్నే దేవర గురించి మాట్లాడుకుంటున్నాం, వర గురించి మాట్లాడుకుంటున్నాం, ఆ సముద్రం గురించి మాట్లాడుకుంటున్నాం.
సో ఒక చిన్న బ్రేక్ కావాలి.
కరెక్ట్.
అసలు ఏమి అసలు పెన్ను కూడా పెట్టొద్దు శివ, హ్యాపీగా go for a nice holiday, మంచి హాలిడేకి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత.
Okay, వెళ్ళారా శివగారు?
వెళ్ళాలండి.
వెళ్ళలేదా?
అప్పుడే వెళ్తాం, 3-4 రోజులు, 1 వీక్ అయింది.
వెళ్ళలేదు పాప, 3-4 రోజులు లేదు కదా రిలీజ్ అయ్యి. సరే ఇంకో వారం ఎంజాయ్ చేసి విజయదశమి అయిపోయిన తర్వాత విజయకేతనం ఇంకాస్త ఎగరవేసి
ఓకే ఓకే, అప్పుడు
అప్పుడు
అప్పుడు వెళ్ళిపోతారు ఆయన, నేను ఆ బాంబేకి వెళ్ళిపోతాను.
ఓకే.
కొంచెం ఈ దసరా టైంలో నాకు కొన్ని కొన్ని ఫ్యాంటసీస్ ఉన్నాయి.
ఓకే
ఆ ఊర్లకి ఆ ఊరు వెళ్ళి ఆ థియేటర్లో చూసుకోవాలి, ఈ ఊరు వెళ్ళి థియేటర్లో చూసుకోవాలి నాకు అని.
ఓకే.
ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అక్కడ. లేదు ఇక్కడికి రా ఇక్కడికి రా అని కొంచెం ఈ 5-6 రోజులు అది కూడా తీర్చేసుకుంటే
అండ్ పైగా సెలబ్రేషన్స్ కూడా చాలా అర్థం ఉందిలే సుభాష్. దేవరా కేవలం బ్లాక్ బస్టర్ అయిపోవడం కాదు, కానీ నాకు మామూలుగా నిన్నే చెప్తున్నారు చాలా ఏరియాస్లో డబ్బులు చూస్తున్నారన్న చాలా రోజుల తర్వాత అని అన్నాడు ఆయన. నాకు that's the most important thing.
Yes,
అల్టిమేట్గా it's not about సరే సక్సెస్ కొట్టేసాంలే ఇది కాదు, ఫిజికల్గా చాలా మందికి when they are seeing that కింద సెంటర్స్లో when they are seeing that money return అవుతూ ఉంటే in forms of double and triple,
కింద కూడా
yeah,
ఇంకంతకంటే ఆనందం ఏముంటుందండి.
అవును.
సో ఇంకా సెలబ్రేషన్స్ రీజన్స్ ఉన్నాయి మాకు, ఇంకా అవన్నీ చేసుకొని ఆయన అబ్రాడ్ ట్రిప్కి ఎక్కడికో, నేను బాంబేకి అలా ఒకేసారి వెళ్ళిపోయి మళ్ళీ ఒక నెల తర్వాత నాకు తెలిసి డిసెంబర్లో ఎప్పుడో ఆయన మళ్ళీ పేపర్లు పెట్టుకొని మొదలెడతాడు. అంటే కథ రెడీగా ఉంది, కథ రెడీ లేదనేది కాదు, కానీ
ఓకే,
బట్ ఉంటాయి ఇంకా
ఇప్పుడు దేవరా 1 సక్సెస్కి ఇప్పుడు దాన్ని తుది మెరుగులు ఇంకేం చేయొచ్చు, ఇంకేం రాయొచ్చు
జనం
చేయొచ్చు అని స్టార్ట్.
అని
కోరుకుంటున్నాయి, జనం కొన్న డౌట్లు వాటిని ఇంకొంచెం
అదే వాటితో మీరు మెల్లిగా ఒక టీజర్ మాకు వదులుతారని నాకు అర్థమైంది.
యా యా
అయితే ఇప్పుడు కొన్ని మీమ్స్ కూడా వచ్చాయండి. We just wanted to show you the memes.
Okay
Okay, so కొన్ని మీమ్స్ ఉన్నాయి. Let us start with ఇది. ఇలా ఉంది, కానీ మేము స్ప్లిట్ స్క్రీన్లో వేస్తాం.
చూసారు థియేటర్లా కాన్సర్ట్ హాల్లా
మీరు సంగీతం నేర్పిస్తున్నారా?
మేము కదా అనిరుద్ధు,
అనిరుద్ధే అది.
అది ఫియర్ సాంగ్కి, this is for the fear song.
అది అనిరుద్ధే అక్కడ నేర్పించేది.
Yeah యా యా యా
ఇది మీ దగ్గరకు కూడా వచ్చి ఉంటుంది మీమ్స్.
చూసాం, I mean నేను చూసి స్టన్ అయిపోయా.
యా,
నా బాధ ఏంటంటే సినిమా చూడండి రా మగళ్ళరా, మీరు పాటలు పాడేస్తున్నారు, మీకేం వినిపించదు అక్కడ, చాలా కష్టపడి పాడాడు అనిరుద్ధు, మీరు పాడేస్తున్నారేంటి అని.
అవును అవును, పైగా ఇమోషన్స్ ఉన్నాయి, బట్ వాళ్ళు పాడుతూ ఉన్నారు. Yeah, still giving me chills. అసలు రియల్ షార్క్ ని అలా ఎలా కంట్రోల్ చేయించారా కరెక్ట్ గా? ఇది ఆస్ట్రేలియాలో చేశారంట. మీ దాకా వచ్చిందో లేదో,
మీ ఫోటో కింద పెట్టేసి
చూశాను చూశాను.
మీ ఫోటో దింపేసి చేశారు.
ఒరిజినల్ షార్క్ అది.
This original శంక్.
అవును చూశాను,
అది
అసలు ఆస్ట్రేలియాలో అసలు అది అమ్మో.
చూపించారు.
ఏమైనా అడుగుదామా దేవరా 2కి దీన్ని పంపిస్తారని, లేకపోతే అటు
ఆస్ట్రేలియా నుంచి దాన్ని ఎక్కడ పంపిస్తాలే, మనం వెళ్ళిపోవాలి అక్కడికి.
మనమే వెళ్ళాలి.
ఇది చూడలేదు.
Breaking the myth of Rajamouli.
ఓహో శివ నువ్వు ఇచ్చావు లాకెట్ అది.
నేను కూడా అయ్యా.
అదిగో పైగా రాజమౌళి కూడా చాలా ప్రౌడ్ గా ఉన్నాడు.
అదే అంటే ఈ మిత్కి కూడా మూలం మీ దగ్గర నుంచే స్టార్ట్ అయింది, అది మీతోనే బ్రేక్ అయిపోయింది.
నేను I mean correct, నేను మిత్ అంటే మీనింగ్ ఏంటి చెప్పు
అంటే whatever the memes say myth అంటే which is not reality,
కదా, అప్పుడు మిత్తే కదా.
అది మిత్తే.
సో మనం కరెక్ట్గా సినిమాలు చేసుకోలేక పాపం రాజమౌళి హిట్ ఇచ్చాడు కాబట్టి పోయిందని రాజమౌళి మీద తోస్తాము, కానీ మనకి చేతకాక చేసుకున్న ఒక క్రియేట్ చేసుకున్న
యా యా అంతే.
క్రియేట్ చేసి కరెక్ట్.
ఒకటి ఇది. మిత్ అంటే రియాలిటీ లేనట్టే కదా.
ఎస్ ఎస్,
బట్ అయినా బాగుంది, మిత్ బ్రేకర్ అనేది కొంచెం నాకు కొంచెం బాగుంది,
నైస్ కదా.
నేను ఇవాళ చూసా, అది బాగుంది.
Man of masses myth breaker.
కొంచెం బాగుంది. ఏదో నిజం కాకపోయినా, అది నిజంగా మిత్ అనేది లేకపోయినా, నిజంగా కర్స్ అనేది లేకపోయినా ఉంది, దాన్ని మనం ఛేదించామని చెప్పుకోవడం ఇంకా బాగుంది కొంచెం.
బాగుంది అదే. Yeah, it's giving a high after RRR. ఇది చూసారా, ఎన్టీఆర్ స్టెప్ వేసిన దానికి ఇక్కడ ఆడియన్స్ కంటతడి పెట్టుకోవడం, రియాక్షన్స్.
మరి ఆ సీక్వెన్స్ అయితే అసలు దానికోసం రిపీట్లు ఉన్నాయి.
నా ఫేవరెట్ నేను చెప్పేవాడిని అందరికి, ఫస్ట్ టైం చూస్తేనేమో చాలా ఆనందంగా ఉంటుంది ఆ పాట, సెకండ్ టైం మూవీ చూస్తే కళ్ళ ముందు నీళ్ళు వచ్చేస్తుంది.
అవును,
ఎందుకనంటే
కనెక్టింగ్.
లాస్ట్కి చూసిన విజువల్ అయితే దేవర లేడని కదా, దేవర చచ్చిపోయాడని కదా.
ఎస్ ఎస్ ఎస్,
సో దేవర చనిపోయక ముందు చేసిన లాస్ట్ డాన్స్ లాగా ఇది.
అదే. Yeah,
So it was his last dance. So మేము షూటింగ్ చేసేటప్పుడు కూడా ఎవరికి వినిపించుకోకుండా Devara last dance, Devara last dance, Devara last dance అనుకునేవాళ్ళు.
oh అది అనుకుంటూ చేశారా?
The name
sorry. ఇది చూసారా,
అయ్యి బాబోయ్ జంతు
యానిమల్ లవర్ అంట మూర్తి.
మనకంటే యానిమల్ ఎవడు
ఇంకా ఎవడున్నాడా?
అంటే ఆ మూర్తి క్యారెక్టర్ ఇప్పుడు టైగర్లు అన్నీ వచ్చేసాయి అన్నమాట, మొత్తం అన్నీ వచ్చేసాయి.
షార్క్ కూడా యాడ్ అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ సినిమాకి ఏమొస్తాయని waiting.
అమ్మో,
Ayudha Puja absolutely perfectly done. It was perfect, everything it was perfect.
It was perfect, man.
Yeah, ఎవరు స్కాట్ అయినా, స్కాట్ గారు కదా.
కాట్ కాదు, స్కాట్లాండ్ ఇంకో అతను.
అదే ఈ స్టెప్ కూడా అసలు బ్రిలియంట్ is attitude extraordinary.
యాటిట్యూడ్ అది వేరే రేంజ్లో.
ఇది what if Chari enters into Red Sea. ఎవడో పింజారి ఎదవా ఇక్కడ కిల్లి ఊసి సచ్చాడు.
ఎర్ర సముద్రం.
ఎర్ర సముద్రం ఎవడరా వాడు?
ఇది నిజంగా క్రియేట్ చేశారా, నువ్వు క్రియేట్ చేసావా?
పుట్టిండు పుట్టిండు కన్నయ్య పుట్టిండు.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
ఆ కోసం వెయిటింగ్.
అవును,
ఓకే, అనిరుద్ధ్ ఇలా దేవరా అని ఇలా టైప్ చేసేసాడు అంటే, ట్వీట్ పెట్టాడంటే ఇంకా ఇనఫ్, సినిమా హిట్. ఇలా పెట్టాడంటే దానికి అర్థం అదంటే.
అది
అది అతను 3 సార్లు చేసినట్టున్నాడు, 3-4 సార్లు చేసినట్టు
ఆయనది ఒక బిగ్గెస్ట్ రివ్యూ. ఆయన రివ్యూ కోసం బ్యాచ్ వెయిటింగ్ అంట, which I didn't know.
Social మీడియాలో.
yeah, అవును అవును.
అది నాకు తెలియలేదు ఎప్పుడు.
ఆ ముందు రోజు ఆయన ఆర్ఆర్ ఫైనల్ అయిపోయిన తర్వాత ఒకటి పెడతాడంట, ఇక అతనికి గట్టిగా నమ్ముకుంటూ ఒకటి పెట్టేస్తాడంట.
ఓ,
Which I didn't know.
but how
He was telling me, Vasu అట్లా అలాంటి భయాలు అది ముందే చెప్పు అలాంటి
భయంగానే ఉంటుంది అయితే టీం వర్క్ చేస్తున్న వాళ్ళందరికీ, ఇది పెడతాడా లేదా, ఇది
రేపటి నుంచి పెట్టాడా
పెడతాడా లేదా
పెడతాడా లేదా అని.
లేదా అది.
అని
అమ్మో కష్టమే. Okay, after watching this twist, ఓరి నా కొడక అంటే ఈ క్యారెక్టర్ని మనము రీసెంట్గా మత్తు వదలరాలో చూసాము, అందుకని ఆ క్యారెక్టర్తో చేశారనమాట ఈ మేము.
ఓ
ఓకే, ఆయుధ పూజ సాంగ్ ఈ బిట్ అయితే కేక అసలు. ఇంటర్వెల్ ఫైట్ ర్యాంప్ ర్యాంప్ ఆడించేశారు అంతే
చాలా
చెప్పా కదా పోయిటిక్ అది.
అంతే.
అది ఎవ్రీ వన్ ఫ్యామిలీస్ మాట్లాడటం ఇంటర్వెల్ ఫైట్ గురించి షాకర్ టు మీ.
ఇంకా
ఫ్యాన్స్ మాట్లాడటం ఏముంది కానీ
నేను చేసేప్పుడు నాకు అర్థం కాలేదు, కానీ చూసిన తర్వాత బాగా నచ్చింది అది.
అవును అవును.
చూసిన తర్వాత దాని బ్యూటీ అర్థమైంది అసలు.
అసలు అది
చేసేటప్పుడు చేసినటువంటి టెక్నీషియన్స్ అందరితో పాటు చూసేటప్పుడు అంటే శ్రీకర్ ప్రసాద్ గారు the edit that he did.
obviously నేను అదే చెప్తాను, we had amazing pillars, especially Srikar Prasad garu. ఆయన అసలు
మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు ఆవిడకి ఒక 70 ఉంటాయి. అబ్బా ఆ రక్తం ఏంటమ్మా ఆ చంద్రుడు అలా అవటం.
చంద్రుని
నేను అసలు మా ఫ్రెండ్తో ఫస్ట్ మీ అత్తగారు ఎంత వైల్డ్గా ఉన్నారు అసలు.
అసలు ఓకే, థియేటర్లో జనాలైతే ఒక్కసారిగా షాక్ అయ్యారు.
యువసుధ బ్యానర్
యువసుధ బ్యానర్
ఇదొక ట్విస్ట్ అసలు. ఇది ఫస్ట్ టైం ప్రొడక్షన్ హౌస్ అది. సో లోగో డిజైన్ చేసి సో అనిరుద్ధికే ఇచ్చాము సౌండ్ డిజైన్ చేయమని.
అదే మ్యాటరు అది.
మనకు తెలుసు సార్ మంచి సౌండ్ డిజైన్ చేస్తున్నా అన్నాడు. చేస్తే బాబు sir first time production house బాగా డిజైన్ చేయాలని ఇది పెట్టాడు.
పాపం పాపం
అదేమో ఇంట్రో రెండు సార్ బాగా.
కానీ బ్యానర్ బాగా రిజిస్టర్ అయిపోయింది కంప్లీట్గా.
Yeah, I'm very happy for him.
So coming to the banners, రెండు బ్యానర్స్ కలిసి మనకు అందించినటువంటి సినిమా, వన్ is మన Nandamuri Arts and another is Yuvasudha.
NTR.
So producers గురించి all the hard work that they put into ఏమైనా చెప్పాలనుకుంటున్నారా అబౌట్
I mean Sudha ఆయన been one of the biggest distributors, అటు కృష్ణాలో కానివ్వండి, ఇటు గుంటూరులో కానివ్వండి.
Sudhakar గారు? yeah,
నాకు జనతా గ్యారేజ్ అప్పుడు ఫస్ట్ టైం కలిసాను షూటింగ్లో.
షూటింగ్లో వచ్చాం.
కలిసి ఆ రోజు చెప్పాడు శివ, సుధా బ్యానర్లో నేను చేయబోయే ఫస్ట్ మూవీ మీతోనే అవ్వాలి అని. అది ఎంత యాదృచ్ఛికమైందో, అది తిరిగి తిరిగి ఆగి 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 ఫైనల్గా నాతోనే అయింది అది.
అయ్యింది.
అండ్ ఫెనామినల్ ప్రొడ్యూసర్, చాలా మంచి ప్రొడ్యూసర్, చాలా గట్స్ ఉన్న నిర్మాత అండ్ బాగా సపోర్టివ్గా ఉండే producer Sudhakar.
Yeah
And I'm very happy, very happy that his first venture Devara 1 is this phenomenal success.
yeah
And ఇక హరి గురించి చెప్పాలి అని అంటే ఆయన ఎప్పుడు అవుట్ స్టాండింగ్ పర్ఫార్మర్, లోపల ఉండడు ఎప్పుడు, ముందుకు ఎప్పుడు కనిపించడు.
okay.
And he's been a very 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 big pillar for NTR Arts as a banner. అంటే తన గురించి ఎంత ఎంత చెప్పినా సరిపోదు. చాలామందికి తెలీదు, తెలియకుండా పాపం హరిని అపార్థం చేసేసుకుంటుంటారు చాలామంది. సరే, అపార్థం చేసుకునేవాడికి నేను ఇప్పుడు కరెక్ట్గా క్లారిటీ ఇచ్చి లేదురా ఇలా అని చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నువ్వేమనుకుంటే అనుకో. But I know what Hari is, I know how Hari is important for banner and I know how important Hari is for Devara. So వాక్కునే వాళ్ళు వాక్కునే ఉంటారు, నేను పెద్ద దాని గురించి వాళ్ళకి ఏమి ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
Yeah అండ్ the presenter మన కళ్యాణ్ రామ్ గారు, your brother.
మా కళ్యాణ్ అన్న ఫస్ట్ కథ విన్నాడండి, ఇంకంత మళ్ళీ కనిపించలేదు మాకు.
అవునా?
తరువాత ఫైనల్గా సినిమా చూశారు, మా అందరికీ అసలు ఇంకా భయంకరమైన నమ్మకం వచ్చింది ఆయన చూసిన తర్వాత. ఇంకా ఆయన చూసిన దగ్గర నుంచి ఇంకా ఒకటే మాట, blockbuster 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 blockbuster. Sithara Entertainments నాగవంశీకి phone చేసి, వంశీ రాసి పెట్టుకో బ్లాక్ బస్టర్. ఆయన ఇద్దరికే చెప్పాడు, అడిగినోడికి అడగనోడికి.
ఓకే.
అడిగినోడికి అక్కడ చెప్పాడు, అడగనోడికి ఫోన్ చేసి మరి చెప్పారు ఆయన. నేను ఫోన్ చేసి అన్న ఎలా ఉందన్న ఎలా ఉందంటే, నానా బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకో, బ్లాక్ బస్టర్ రాసి పెట్టుకో, బ్లాక్ బస్టర్. ఇంకా ఆయన ఇంకా ఒకటే లూప్లో ఉన్నారు ఆయన.
అవును అవును.
ఆ రాత్రి శివ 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 టెన్షన్లు ఉంటే పట్టేసుకుని మీకు అసలు తెలియదు ఎలాంటి సినిమా తీశారో అని.
అసలు అమ్మాయి అసలు లగ్జరీ వదలలా, అసలు అలా పట్టుకుని అలాగే మాట్లాడుతూ ఉన్నారు. I can feel that.
So మాకు ఫస్ట్ టైం కథ విన్నప్పుడు ఆయనకున్న డౌట్లు కొన్ని ఉండింది, అవి అడ్రస్ చేసాము. తర్వాత when he saw the movie and ఈ అప్పటికి నేను 5 సార్లు, ఆయన నేను 4 సార్లు, ఆయన 5 సార్లు చూసాం.
బా.
ఇది విత్ మ్యూజిక్, అది వితౌట్ మ్యూజిక్ అయితే ఆయన 10 సార్లు నేను 10 సార్లు చూసాం డబుల్ పాజిటివ్ని.
చూసాం.
బట్ ఇంకా అసలు ఆయన చూసిన తర్వాత మాకు నమ్మకం బాగా పెరిగింది, because he was a fresh audience.
Yeah
ఆ మ్యూజిక్తో పాటు వినే ఆడియన్స్లో ఫస్ట్ ఫ్రెష్ ఆడియన్స్ ఆయనే. సో ఆ రియాక్షన్ వాజ్ వెరీ, మాకు బలం ఇంకా ఇంకొంచెం రెండింతలు అయ్యేలాగా
ఎగ్జాక్ట్లీ.
యా అండ్ మేబీ ఈ హెయిర్ స్టైల్ ఏదైతే ఉందో ఆయన్ని కొన్నిసార్లు చూసాం మేము ఇలాగా కదా.
తోడ్పడింది అది. ఆయన జుట్టు పెంచుకునే ఉన్నారు ఈ మధ్య, అసలు చిన్న జుట్టుతో కనిపించట్లేదు.
యా, సో సమ్వేర్ ఆ సిమిలారిటీస్ కనిపించాయి ఇక్కడ. NTR and shark sequence, animals after watching the bond with NTR and shark అంట.
నన్ను వదిలేలా.
అన్ని
నన్ను వదలట్లేదు అవి.
అంటే మనం ఆర్ఆర్ఆర్లో పెద్ద లారీతో దిగాం కదా, అందుకని. ఇంకా చాలా ఉన్నాయి. You must have seen few of the memes.
అసలు నేను రోజు అదే పనిలో ఉన్నాను.
అదే. సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ మీకు. అండ్ అలాగే మనకి ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగాల్సి ఉండింది, అనివార్య కారణాల వల్ల జరగలేదు. There were so many people, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు పాపం. నేను చాలా మందిని కలిశాను, because నేను కూడా అక్కడే నోవోటల్లోనే కూర్చొని ఉన్నాను చాలాసేపు. And I was also hoping that అరే జరగాలి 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 అని, but it did not happen. ఈ రోజు I think it's like very happy moment మీరు వచ్చి మాట్లాడడం, మీ ఫ్యాన్స్ అందరూ
బట్ ఇంకా హ్యాపీనెస్ ఇంకా కొంచెం హ్యాపీనెస్ లో కొంచెం ఉంది, ఆ కొదవ ఇంకా ఉంది.
ఉంది. అవును,
బట్ నేను అందుకే ఆ రోజు I release the video.
Yeah.
నాకు అభిమానులకి నన్ను చూడడం కంటే నాకు వాళ్ళని చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ నాకు. ఎందుకంటే నేను really wanted to share a lot journey of Devara. మామూలుగా ఎక్కడోకక్కడ నేను అటెండ్ అయిన కొన్ని ఈవెంట్స్కి వెళ్ళి కలవడమే తప్ప నా చిత్రం ఈవెంట్కి కలవకపోవడం ఒక పెద్ద ఇది. దాని తర్వాత ఈ దేవి నవరాత్రులు అవ్వడం, we want to actually do a big success meet. నేను చాలా అడమెంట్గా ఉన్నాను ఆ విషయంలో. నాకేం చేస్తారో తెలియదు, మన అభిమానులతో we'll have to celebrate this at any cost. నాకు వెలితిగా ఉండిపోతుంది అసలు, ఇదేం లాజిక్, చండాలంగా ఉంది, నేను కలవాల్సిందే, వాళ్ళతో పెద్ద సక్సెస్ పార్టీ చేసుకోవాల్సిందే, సక్సెస్ మీట్ పెట్టాల్సిందే అంటే దేవి నవరాత్రులు ఉండడం వల్ల రెండు స్టేట్స్లో అవుట్డోర్ ఈవెంట్స్కి పర్మిషన్స్ ఇవ్వడం
ఓకే,
కష్టమైంది.
కష్టమైంది. అండ్ ఇండోర్లో పెట్టడం ఆల్రెడీ పెడితే ఏమవుతుందో చూసాం మనం.
చూశాను.
అవును, మేము outdoor events కూడా చూసామండి.
So we don't want to take that risk.
మేము అప్పటి నుంచి ఉన్నాం కదా, మేము నిమ్మకూరు ఎక్స్పీరియన్స్ ఒకటి ఉంది మాకు అస్సలు.
అదే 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 అందుకనే టైం.
కానీ బట్ నేను తర్వాత ఎప్పుడైనా సందర్భం వచ్చినట్టు మాట్లాడతాను.
గాడ్.
కానీ బట్ when Devara released అంటే నేను ఎప్పుడు చెప్తానంటే ఎప్పుడు విడదీయలేని బంధం ఇది సుమా అసలు. అంటే ఇప్పుడు నేనెక్కడా, నేనెలా, నా జర్నీ ఏంటి, వాళ్ళ జర్నీ ఏంటి, కలిసి ఈరోజు అంటే లిటరల్గా నన్ను మోసారు.
అవును.
24 సంవత్సరాల ఇండస్ట్రీలో మోసారు. అండ్ దేవరకి అసలు ఇంకా అంత ఇంత కాదు, వాళ్ళు మోసినంత దీన్ని ఇంకా బహుశా ఇంకా it can never be repaid back. Thank you so much. ముందుగా అభిమాన సోదరులందరికీ, మీతో డైరెక్ట్గా ఈ మాట చెప్పలేకపోతున్నాను, బట్ మీరు ఈ దేవరికి కురిపించిన ప్రేమ కానివ్వండి, నా మీద కురిపించిన ప్రేమ కానివ్వండి, ఇది ఎప్పుడు కూడా మరి ఈ జన్మలో అయితే రుణం తీర్చుకోలేనేమో, అలా వడ్డీకి వడ్డీ వడ్డీ అవుతూ ఉంటుంది. బట్ కుదిరితే ఏ రోజైనా తీర్చగలుగుతానేమో అని అనుకుంటూ ఉంటాను. బట్ అప్పటిదాకా నా కాన్స్టెంట్గా ఎప్పుడు ఒకటే చెప్తాను, మీరు కాలర్ ఎత్తుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగేలా మాత్రం చేయడం నా బాధ్యత. నిరంతరం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాను. ఈ మూవీని భారీ విజయం చేసినందుకు, మాకు మా కొత్త ఊపిరి పోసినందుకు మీకు ఆజన్మాంతం రుణపడిపోయి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.